Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలకడలో మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to three fifty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు, three fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. One twenty rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four twenty rupees first quality. ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం కోలార్లో నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four fifty rupees Kolar top rate. ఇంకా ఏమన్నా రెండు మార్కెట్లో ఆక్షన్ జరుగుతూ ఉంది, ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.